Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోబోతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూసాను ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేశాను ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక రాజ్ కావ్య ఇద్దరు కూడా ఇంట్లో నుంచి బయలుదేరి లగేజ్ బ్యాగులతో ఒక చోట అయితే కారు ఎక్కుతారు. కారు ఎక్కిన తర్వాత రాజ్ అయితే కావ్య మోహన్ చూస్తూ, కళావతి గారు ఖచ్చితంగా నా మనసులో ఉన్న మాట మీకు నేను ఈ రిసార్ట్లో చెప్తాను. మీ మనసులో ఉన్న మాట నేను తెలుసుకుంటాను. అసలు మీరు నాకు ఏమవుతారో తెలుసుకొని తీరుతాను అని చెప్పి రాజ్ అనుకుంటూ ఉంటాడు. కావ్య కూడా మనసులో, ఏమండి ఈరోజు మీరు ఖచ్చితంగా మీ గతాన్ని తెలుసుకోవాలి, గతాన్ని గుర్తు చేసుకోవాలి అని చెప్పి ఇక అలానే ఇక ఇద్దరు కూడా సరదాగా మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇక మధ్య మధ్యలో పాటలు పెట్టుకుంటూ కావ్యకి ఇష్టమైన పాటలన్నీ కూడా పెడుతూ ఉంటే రాజ్, ఇదేంటి ఈ పాటలు కూడా నాకు కూడా ఇష్టమే, కళావతి గారికి నాకు చాలా మంచి టేస్ట్, ఇద్దరిది ఒకటే టేస్ట్లా ఉంది అని చెప్పి కావ్యని అలానే చూస్తూ ఉండిపోతాడు. ఇక కావ్య ఒక రా రాజ్ ఇక ఇద్దరు కూడా హ్యాపీగా అలా జర్నీ చేసుకుంటూ వెళ్తూ ఉంటే ఇక్కడ చూస్తే ఇక యామిని అయితే ఒక్కసారిగా ఆశ్చర్యపోతూ ఉంటుంది. ఇంట్లో పెళ్ళి నాతో పెట్టుకొని అటు కళావతితో ప్రయాణం కట్టాడు అంటే ఖచ్చితంగా నన్ను పక్కన పెట్టేసినట్టే, నన్ను అవాయిడ్ చేస్తున్నాడు రాజ్, నాకు అర్థమైపోయింది అని చెప్పి ఇక అంటూ ఉంటుంది. ఇక యామిని తల్లిదండ్రులైతే, అవును బేబీ, నువ్వు అనవసరంగా రాజ్ మీద చాలా ప్రేమ పెంచుకొని పెళ్లి వరకు తీసుకొని వచ్చావు, కానీ ఇప్పుడు ఏమైంది, పెళ్లిని పక్కన పెట్టి ఆ కాల ఆ తన భార్యని తీసుకొని రిసార్ట్కి వెళ్తున్నాడు, నాకెందుకో నువ్వు ఇక్కడితో డ్రాప్ అయిపోతే బాగుంటుంది అనిపిస్తుంది బేబీ అని చెప్పి ఇక కన్న తండ్రి ఇక చెప్పడంతో ఒక్కసారిగా, ఏం మాట్లాడుతున్నావు డాడీ, ఏం మాట్లాడుతున్నావు, ఎంతవరకు చేసి ఇప్పుడు నేను వదులుకోవాలా, అయినా నాకు రాజ్కి మధ్యలో దూరింది ఆ కావ్య, అలాంటప్పుడు అది మధ్యలో డ్రాప్ అవ్వాల్సింది పోయి నన్ను డ్రాప్ అవ్వమంటున్నారేంటి, రాజ్ నావాడు, రాజ్ నాకే సొంతం, ఖచ్చితంగా నా మెడలో మూడు ముళ్ళు వేసేది రాజే అని చెప్పి అంటుంది. ఏమో బేబీ, నాకైతే అల్లుడు గారు నిన్ను పెళ్లి చేసుకుంటారేమో, పెళ్లి చేసుకుంటారని నమ్మకం అయితే రావట్లేదు నాకెందుకో కానీ ఈరోజు ఇక అల్లుడు గారికి గతం గుర్తుకు వచ్చేస్తుందేమోనని అనిపిస్తుంది. ఎందుకంటే చాలా దూరం ప్లేస్కు తీసుకుని వెళ్ళింది కదా, అక్కడ ఖచ్చితంగా రాజ్కి ఏ విధంగా గుర్తుకు తీసుకురావాలో ఆ విధంగా గుర్తుకు తీసుకొని వస్తుంది, అప్పుడు ఖచ్చితంగా నిన్ను పెళ్లి చేసుకోడు కదా అనగానే, అవునా డాడీ, అదే జరిగితే ఖచ్చితంగా రాజైనా ఉండాలి, నేనైనా ఉండాలి, నా మెళ్ళో తాళి కడితేనే రాజ్ బ్రతికుంటాడు, లేదంటే రాజ్ ఇక అక్కడికక్కడే చచ్చిపోతాడు అని చెప్పి అంటుంది. ఏంటి బేబీ నువ్వు మాట్లాడేది అనగానే, అవును డాడీ, నేను రాజుని ఎంత ఇదిగా లవ్ చేశానో మీకు ఇప్పటికీ తెలియకపోవచ్చు, కానీ రాజు లేకపోతే నేను బ్రతకలేను. కానీ నన్ను పక్కన పెట్టి ఇక కావ్యతో మాత్రం రాజుని బ్రతకనివ్వను. కలిసుంటే నాతోనే ఉండాలి, లేదంటే ఈ లోకం నుంచి ఇక కనుమరుగైపోవాలి అని చెప్పి అక్కడి నుంచి ఇక స్టార్ట్ అవుతుంది. ఏంటి బేబీ నువ్వెక్కడికి వెళ్తున్నావు అనగానే, నేను కూడా రిసార్ట్కే వెళ్తున్నాను, అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకుంటాను, అసలు రాజ్కి గతం ఏ రకంగా గుర్తు చేస్తుందో నేను చూస్తాను. పదే పదే అది గతాన్ని గుర్తు చేసే ప్రయత్నంలో తను రాజ్ కాదు రామ్ అని నేను గుర్తు చేస్తూ ఉంటాను. అదే నేను చేసేది. నా విషయంలో ఇప్పుడు మీరిద్దరూ కూడా జోక్యం చేసుకోవద్దు మమ్మీ, నేను ఇక రాజుని తీసుకొని ఇంటికి వస్తాను అని చెప్పి ఇక ఇంట్లో నుంచి కారులో బయలుదేరుతుంది యామిని. ఇక ఇక్కడికి వచ్చేస్తే రాహుల్ రుద్రని కూడా ఇక కావ్య అలా ఎప్పుడూ లేనిది ఇంత ఇదిగా సూట్ కేసులో బట్టలు సర్దుకొని మరీ వెళ్తుంది. అసలు కావ్య పార్టీలు అలాంటి వాటికి చాలా దూరంగా ఉంటుంది. అలాంటిది పార్టీ చేసుకోవడం ఏంటి, నాకెందుకో చాలా అనుమానంగా అనిపిస్తుంది. ఇంట్లో వాళ్ళందరూ కూడా ఈ మధ్య చాలా సంతోషంగా ఉంటున్నారు. వాళ్ళు మన దగ్గర ఏదో దాస్తున్నాడు రా రాహుల్, ఖచ్చితంగా అదేందో మనం తెలుసుకోవాలి, మనం కూడా వెళ్దాము అనగానే, వద్దు మమ్మీ నువ్వెందుకు నేను వెళ్తాను అనగానే, లేదు లేదు నేను కూడా వస్తానురా అనగానే, వద్దు మమ్మీ నువ్వు నాకు నాతో పాటు వచ్చావంటే ఇంట్లో వాళ్ళకి అనుమానం వస్తుంది, నేను ఒక్కడిని చాలనా అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి అనగానే, సరే సరే నువ్వు ప్రతిదీ కూడా అక్కడ తెలుసుకున్న వెంటనే నాకు చెప్పు, నేను దానికి తగ్గ నీకు నేను సలహా ఇస్తూ ఉంటాను అని చెప్పి ఇక రుద్రాని రాహుల్ కూడా పంపిస్తుంది. మొత్తానికైతే రిసార్ట్ అయితే వచ్చేస్తుంది. రాజ్ కావ్య ఇద్దరు కూడా చాలా హ్యాపీగా ఇక మాట్లాడుకుంటూ, ఏమండి కళావతి గారు, మనం ఎంత లోపల వచ్చామో నాకు అర్థం కావట్లేదు, అసలు మీతో ఉంటే నాకు టైమే తెలియట్లేదండి, టైం ఇట్టే గడిచిపోతుంది అని చెప్పి ఇక చాలా హ్యాపీగా మాట్లాడుతూ ఉంటాడు రాజ్. ఇక రాజుని చూసి కావ్య కూడా, ఏమండి మీలో ఈ మార్పును చూస్తుంటేనే అర్థమవుతుంది ఖచ్చితంగా మీకు గతం గుర్తుకొస్తుందని అని చెప్పి ఇక మెల్లగా కారు దిగి రిసార్ట్ లోపలికి అడుగు పెడతారు. అప్పుడు అక్కడికే ఇక కళ్యాణ్ అయితే ఆల్రెడీ ఫ్రెండ్ సర్కిల్ని అక్కడ అన్ని అరేంజ్మెంట్లు చేసేసరికి ఇక అందరూ కూడా రాజుని కావ్యని పలకరిస్తూ లోపలికి ఆహ్వానిస్తూ ఉంటారు. ఇక కావ్య అయితే రాజుని చూస్తూ ఇక లోపలికి వెళ్తూ ఉంటే, హాయ్ కళావతి, కావ్య మీ హస్బెండా, చాలా బాగున్నారు, మీ ఇద్దరి జంట చాలా బాగుంది అని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళైతే అంటారు. ఆ మాటకి రాజ్ వెంటనే ఆశ్చర్యంగా కావ్య వంక చూస్తాడు. కావ్య ఏమీ మాట్లాడదు. ఏంటి హస్బెండా అని అడిగితే కనీసం ఏమీ సమాధానం చెప్పట్లేదు కళావతి గారు. నన్ను తన హస్బెండ్ అని అంటే కళావతి గారికి ఏమీ అనిపించట్లేదా అని చెప్పి రాజ్ ఆశ్చర్యపోతూ ఉంటాడు. ఇక లోపలికి వెళ్ళగానే రాజ్కి బాగా ఇష్టమైన కూల్ డ్రింక్ అయితే welcome డ్రింక్లో ఇస్తారు. ఇక రాజ్ ఆ డ్రింక్ తాగగానే ఒక్కసారిగా, ఇదేంటి ఈ డ్రింక్ అంటే నాకు చాలా ఇష్టంగా అనిపిస్తుంది, ఈ డ్రింక్ నా ఫేవరెట్లా అనిపిస్తుంది అని చెప్పి ఇక డ్రింక్ చేస్తూ ఉంటాడు.
ఇక కావ్య అయితే ఏమండి, మీ మనసులో మీకు ఏదైతే నచ్చుతుందో దానికి సంబంధించిన విధంగా ఈరోజు అన్నీ కూడా మీ చుట్టుపక్కల జరగబోతూ ఉంటాయి. మీ మనసు మీ గతాన్ని గుర్తు చేస్తూ ఉండేలాగా ప్లాన్ చేశాను. ఖచ్చితంగా మీరు గతం గుర్తు తెచ్చుకొని ఆ యామినికి బుద్ధి చెప్పి ఇంటికి మీరు తిరిగి గతాన్నంతా గుర్తు చేసుకొని ఇంటికి రావాలని కోరుకుంటున్నాను అని చెప్పి ఇక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఏమండి సరే మరి మనం ఫ్రెష్ అప్ అవుదాం పదండి అని చెప్పి రూమ్లోకి వెళ్తారు. ఇక చెరుకొక రూమ్ తీసుకొని ఇక చెరుకొక రూమ్లోకి వెళ్ళిపోతారు. రాజు అయితే చాలా సంతోషంగా ఉంటాడు. ఇక అద్దం ముందు ఇక నుంచొని తనలో తనే మాట్లాడుకుంటూ ఉంటాడు. రాజు అంతరాత్మ బయటకు వస్తుంది. ఏంటి, ఏమైంది నీకు? నీ ప్రపంచమే కళావతిగా మారిపోయిందా? నీ మనసులో కళావతి మీద అంత ప్రేమ ఉన్నప్పుడు నువ్వు పెళ్లి చేసుకోవడం ఏంటి? పెళ్ళి లేదు ఏమీ లేదు. కళావతికి ఇప్పుడు ప్రపోజ్ చేసేసి హ్యాపీగా కళావతితో సెటిల్ అయిపో. జీవితాంతం కళావతి ఉంటే చాలు, నీ లైఫ్ అయితే చాలా బాగుంటుంది అని చెప్పి అంతరాత్మ చెప్తూ ఉంటుంది. ఇక అంతరాత్మకి రాజు అయితే లేదు, నా మనసులో ఉన్న మాటే నువ్వు చెప్పావు, కానీ నా మనసులో ఉన్నట్టుగానే కళావతి గారికి కూడా ఉంటే మా ఇద్దరి లైఫ్ బాగుంటుంది. కానీ తనకి నా మీద ఇష్టం ఉందో లేదో ఎలా తెలుసుకునేది? ఇటువైపు యామిని పెళ్లి ప్రెజర్ చేస్తుంది. పెళ్లి చేసుకోవాలని శుభలేఖలు కూడా ప్రింట్ చేసింది. కానీ నా మనసంతా కళావతి గారి చుట్టూ తిరుగుతుంది. అలా అని చెప్పి కళావతి గారి మనసులో ఏముందో తెలుసుకోకుండా ఎలా ప్రపోజ్ చేస్తాను అని చెప్పి రాజు అంటూ ఉంటాడు. ఒరే పిచ్చివాడా, కళావతి గారికి నువ్వంటే ఇష్టం కాబట్టినే మీ నీ భర్త అని చెప్పి వాళ్ళు అడిగితే సమాధానం ఏమీ చెప్పలేదు. అంతెందుకురా, కళావతి గారు నిన్ను తీసుకొని ఇంత దూరం తీసుకొని వచ్చారు అంటే నీ మీద ఎలాంటి అభిప్రాయం ఉందో నీకు ఇంకా అర్థం కాలేదా? నువ్వు అనుకున్నట్టు నీ మనసులో నీకు కావ్య అంటే ఎంత ఇష్టం ఉందో కళావతి గారికి కూడా నువ్వంటే అంతే ఇష్టం. ఇక యామిని గురించి అంటావా, అవన్నీ పక్కన పెట్టేసే, నీ మనసు ఏం చెప్తుందో అదే మాట విని నా మాట విని కళావతి గారికి చెప్పేసే. నీ నీ మనసులో కళావతి గారు ఉన్నారని ప్రేమిస్తున్నానని చెప్పు, దాన్ని బట్టి ఇక నీ జీవితం డిసైడ్ అయిపోతుంది అనగానే, అవును నిజమే, నేను ఈ విషయం తేల్చుకోకపోతే అనవసరంగా లైఫ్ మొత్తం బాధపడతాను. ఇప్పటికే గతం మర్చిపోయి చాలా బాధలో ఉన్నాను. ఇప్పుడు ఇంకా గతం మర్చిపోయిన తర్వాత కూడా ఇంకా యామినిని పెళ్లి చేసుకొని మరి కాస్త బాధపడలేను అని చెప్పి రాజు అయితే కావ్యకి ఇక తన మనసులో ప్రేమ ఉన్న సంగతి చెప్పాలని ఇక చక్కగా రెడీ అయిపోతాడు. ఇక కావ్య అయితే వెంటనే కూడా రూమ్లో రెడీ అవుతూ చక్కగా ఇక రెడీ అయ్యి బయటకు వస్తుంది. కావ్యని చూసి రాజు ఒక్కసారిగా ఇక అలానే నిండి ఉండిపోతాడు. కావ్య చాలా అందంగా తయారయ్యి బయటికి వస్తుంది. కళావతి గారు చాలా అందంగా ఉన్నారు. కళావతి గారికి చూస్తుంటే నా దిష్టి తగిలేలా ఉంది.
ఇప్పుడు గనక నేను కళావతి గారికి నా మనసులో మాట చెప్పేయాలి, చెప్పకపోతే ఇక అలానే ఉండిపోతాను అని చెప్పి, ఆగండి కళావతి గారు, మీరు చాలా చాలా బాగున్నారు, ఈ డ్రెస్ మీకు చాలా బాగా సూట్ అయింది అని చెప్పి అంటాడు. ఆ మాటకి కావ్య వెంటనే thanks అండి thanks అని చెప్పి అంటూ ఉంటుంది. ఏమండి కళావతి గారు, ఈరోజు మీతో నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నాను అని చెప్పి అంటాడు. ఏంటండి ఏం చెప్పాలనుకుంటున్నారు అని చెప్పి కావ్య అంటూ ఉంటుంది. అది అది అని చెప్పి అంటూ ఉండగానే, హాయ్ బావా, ఏం చెప్పాలనుకుంటున్నావో నాకు బాగా తెలుసులే, మన ఇద్దరి పెళ్ళికి కళావతి గారు ఖచ్చితంగా రావాలనే కదా అని చెప్పి ఇక ఒక్కసారిగా వాయిస్ వినపడుతుంది యామినిది. వెనక్కి తిరిగి చూసేసరికి యామిని, యామిని నువ్వేంటిగడా అని చెప్పి రాజు ఆశ్చర్యపోతూ చూస్తూ ఉంటాడు. ఏంటి బావా ఇన్వైట్ చేసింది నిన్నొక్కడినే అని చెప్తావేంటి, నాకు కూడా ఇన్విటేషన్ వచ్చింది, నేను కూడా అందుకే వచ్చాను. ఎంతైనా నిన్ను పెళ్లి చేసుకున్న తర్వాతే కదా నేను నీ వైఫ్ని అయ్యేది, ఇప్పుడు మనం అందరం ఫ్రెండ్స్ కదా బావా, అందుకే నీకు తెలియకుండా సర్ప్రైజ్ చేశాను, నా సర్ప్రైజ్ ఎలా ఉంది బావా అని చెప్పి అంటుంది. ఆ మాటకి ఇక కావ్యకి అర్థమవుతుంది, అర్థమైంది ఆయనని ఇక ఖచ్చితంగా గతం గుర్తు చేయకుండా చూస్తానని నాతో ఛాలెంజ్ చేసావు కదా, అందుకే వచ్చినట్టున్నావు. చెప్తాను, నువ్వు ఎంత గతం గుర్తు చేయడానికి అడ్డుపడినా ఆయనకి గతం గుర్తు చేసే ఈరోజు ఇక్కడి నుంచి వెళ్తాను అని చెప్పి ఇక కావ్య అనుకుంటూ ఉంటుంది. రాజు అయితే మనసులో, ఇదేంటి యామిని ఇక్కడికి వచ్చింది, అసలు యామిని ఉద్దేశం ఏంటి, రావాలనుకున్నప్పుడు అక్కడే నాతో చెప్పాలి కదా, అక్కడ చెప్పకుండా సర్ప్రైజ్ చేశానంటుంది. అసలు యామిని నన్ను ఫాలో చేస్తుందా లేదంటే అసలు ఏం చేస్తుంది యామిని అని చెప్పి ఇక యామిని మీదైతే రాజ్కి కోపం వస్తుంది. ఇక రాజ్ అయితే, బావా నా రూమ్ ఎక్కడా, నీ రూమ్ పక్కనే నా రూమ్ కూడా అని చెప్పి ఒక్క నిమిషం బావా అని చెప్పి చేతిలో ఫోన్ పెట్టి ఇక వాష్రూమ్కి వెళ్తుంది ఇక యామిని అయితే. ఇంతలోనే రాజ్ ఇక ఫోన్ చూసేసరికి రాజ్ కారు ఎక్కడెక్కడికి వెళ్తుందో ఏంటన్నది జీపీఎస్ పెట్టిందని తెలుసుకుంటాడు. ఏంటి యామిని నన్ను క్లియర్గా ఫాలో చేస్తుంది, నేను ఎక్కడెక్కడికి వెళ్తున్నానో అంతా తెలుసుకుంటుంది, కానీ ఏమి తెలియనట్టుగా నటిస్తుంది. యామిని ఏదో డేంజర్ ప్లానే వేసింది, అందుకే తొందరగా పెళ్లి చేసుకోవాలని, ఇక నాకు గతం గుర్తు లేకపోయినా పెళ్లి చేసుకోవాలని చూస్తుంది. ఇప్పుడు కూడా కావాలని ఇక్కడికి వచ్చింది. నేను అనుకున్నంత ఇదిగా అయితే లేదు యామిని, ఖచ్చితంగా యామిని నాతో ఏదో దాచిపెడుతుంది, అదేదో తెలుసుకుంటాను అని చెప్పి రాజ్కైతే మొట్టమొదటిసారిగా యామిని మీద అనుమానం వస్తుంది.
ఇక మొత్తానికైతే ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఇక యానివర్సరీ ఫంక్షన్ వల్ల పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇక అందరూ కూడా అక్కడికి వస్తారు. ఇక తన భార్యల గురించి అందరూ కూడా ఎవరి కాలు చెప్పమని చెప్తూ ఉంటారు. ఇక అందరూ కూడా ఎవరి భార్య గురించి తెలిసిన విషయాలన్నీ చెప్తూ ఉంటే ఇక కావ్య అయితే రాజు వంక చూస్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా క్లాప్స్ కొడుతూ కేక్ కటింగ్ చేస్తూ సరదాగా సాగిపోతూ ఉంటే ఇంతలోనే ఇక వెంటనే కూడా ఇక యామిని, చూడు కావ్య, నువ్వు నా రాజుని నా నుంచి దూరం చేయాలనుకుంటావా, ఇప్పుడు చూడు ఇక్కడ నిన్ను ఎలా ఇరికిస్తానో అని చెప్పి ఇక వెంటనే కూడా రాజ్ గురించి అక్కడ ఉన్న వాళ్ళందరూ రాజ్ ట్రూత్ ఆర్ డేర్, మీరు ఏం ఆడాలనుకుంటున్నారో చెప్పండి అనగానే ట్రూత్ అని ఎంచుకుంటాడు. ట్రూతా అయితే చెప్పండి, మీరు ఎక్కడైనా నిజాన్ని కరెక్ట్ పర్ఫెక్ట్గా చెప్పారా చెప్తారా ఇప్పుడైనా అనగానే ఇక వెంటనే రాజ్ అయితే ఇక కావ్య మీద ప్రేమని నిజంగా చెప్తాడు. నా మనసులో ఒక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి అంటే నాకు చాలా ఇష్టం, కానీ తనకి నా మీద ఇష్టం ఉందో లేదో నాకు తెలియట్లేదు. తనంటే నాకు ఎంత చాలా ఇష్టం అంటే నార్మల్ ఇష్టం కాదు, పెళ్లి చేసుకునే అంత ఇష్టం అని చెప్పి ఇక చెప్పగానే చెప్తాడు కావ్య మొహం చూస్తూ. ఇక అది ఒక పక్క నుంచి యామిని చూస్తుంది, మరొక పక్క మనసులో కావ్యకి తెలుసు కావ్య గురించే చెప్తున్నాడని. కావ్య అలానే చూస్తూ ఉంటే తన మనసుకి నిజంగా నేనంటే ఇష్టమైతే తనని నా సొంతం చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పి ఇక అందరి ముందు ఇక కావ్యకి ప్రపోజ్ చేస్తాడు ఇండైరెక్ట్గా. ఇక యామిని బాగా తెలుసుకొని కుళ్ళిపోయి కుసించిపోయి, ఏంటి బావా నువ్వు ఇక కావ్యని ప్రేమిస్తున్నానని ఇండైరెక్ట్గా చెప్తావా, నీ ప్రేమని ఏ రకంగా తుంచి పడేస్తానో చూడు, ఇక నువ్వు ఇక జీవితంలో ఈ కావ్య మొహం చూడకుండా చేస్తాను అని చెప్పి ఇక వెంటనే ఇక ఒక్కసారిగా ట్రూత్ ఆర్ డేర్ అని చెప్పి కావ్యకి వచ్చేలాగా చేస్తుంది. ఇక కావ్య నిజం చెప్పడానికి ఇక సంకోచిస్తూ ఉంటే, చూడండి కళావతి గారు, మా బావ మనసులో ఉన్న మాట ఎంత ఇదిగా చెప్పారో మీరు కూడా అంతే ఇదిగా చెప్పాలి. I mean మీరు కాదు మీ జంట అనగానే ఒక్కసారిగా రాజ్ షాక్ అయిపోతాడు. యామిని ఏం మాట్లాడుతున్నావు అనగానే, అవును బావా నీకు తెలియదు కదా, కళావతి గారికి ఆల్రెడీ పెళ్ళైపోయింది, తన భర్త కూడా ఉన్నాడు. ఏంటి కళావతి గారు మీరు ఈ విషయం చెప్పలేదా మా బావకి మీ భర్త గురించి? అయినా మీరు చెప్పకపోవడం ఏంటి, ఆశ్చర్యంగా ఉంది. ఈ ఫంక్షన్కి వచ్చి మీ భర్తను కూడా తీసుకురాకుండా మీరు ఒక్కరే వచ్చారేంటి, నిజమా కాదా అనగానే ఇక కావ్య అయితే ఏమీ మాట్లాడలేదు, ఎలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక వెంటనే రాజు అయితే, కళావతి గారు మీరు మీకు ఆల్రెడీ పెళ్ళయిందా అని చెప్పి రాజు అడుగుతాడు.
దానికి సమాధానం చెప్పదు. ఏం చెప్తుంది బావా? పెళ్ళైందని నేను చెప్తున్నాను కదా, నువ్వేమో పిచ్చోడివి, కళావతి గారంటే మీరు నీ మనసులో ఎంతో అభిమానం పెంచుకున్నావో అందుకని అంత ఇదిగా అడుగుతున్నావు. కానీ ఆవిడ మాత్రం పెళ్లి చేసుకుంది, ఆ పెళ్లి సంగతే నీకు చెప్పలేదు, తిరగేసి భర్త గురించి ఎప్పుడూ నీకు చెప్పలేదు, ఇప్పుడేమో చెప్పకుండా నీతో పాటు హ్యాపీగా ఇక్కడికి వచ్చింది. ఏంటి కళావతి, నిజమే కదా నేను చెప్పేది అనగానే, చాలా ఆపు యామిని, ఏం మాట్లాడుతున్నావు? కళావతి గారు నా దగ్గర ఏ విషయం దాచిపెట్టరు, కళావతి వారికి పెళ్ళేమీ అవ్వలేదు, చెప్పు కళావతి పెళ్ళి అవ్వలేదని అనగానే, చెప్పు కళావతి పెళ్ళి అవ్వలేదని నువ్వు చెప్పగానే చెప్పేస్తుందా బావా? తనకి పెళ్ళి అయిందని అందరికీ తెలుసు, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు. ఏంటి మీరందరూ కూడా ఆమెకి పెళ్లి కాలేదని చెప్పండి అనగానే ఎవ్వరూ ఏమీ మాట్లాడరు. కావ్య ఏమీ మాట్లాడలేదు. రా రాజు అయితే ఆశ్చర్యపోతూ, కళావతి గారు ఏంటి మా మీరు నిజంగా నా దగ్గర ఈ విషయం దాచిపెట్టారా? అసలు ఎందుకు దాచవాలనిపించింది? మీకు పెళ్ళైతే పెళ్ళైందని చెప్పాలి కదా అని చెప్పి ఇక అలానే చూస్తూ ఉండిపోగానే, చూడు బావా, నువ్వు అనుకున్నట్టు ఆ కళావతి ఏమీ అంత మంచిదేమీ కాదు. నీకు నీ దగ్గర ఇంత పెద్ద విషయం దాచిపెట్టింది. తను ఆల్రెడీ పెళ్ళయింది, తన భర్త ఉన్నాడు, అయినా కూడా నీతో ఎంత ఇదిగా ఉంటుంది, చనువుగా ఉంటుంది. అక్కడే ఆలోచించుకో బావా, ఎవరెవరి క్యారెక్టర్లు ఎలా ఉంటాయో. పద బావా, ఈ పార్టీ మనకు సెట్ కాదు, పద మన ఇంటికి వెళ్ళిపోదాం అనగానే రాజ్ చాలా బాధపడుతూ ఉంటాడు. కావ్యకి పెళ్ళైందన్న సంగతి తెలుసుకొని రాజ్ అయితే ఇక అక్కడి నుంచి సరే మనం వెళ్ళిపోదాం యామిని అని చెప్పి ఇక వచ్చేస్తూ ఉంటే అప్పుడు కావ్య దగ్గరికి వచ్చి, ఒక్క నిమిషం బావా అని చెప్పి, చేసా చూసావు కదా నువ్వు నా గురించి ఏమన్నావు, నేను నా బావ మనసులో లేనని నువ్వు ఏది చేస్తే అది చేస్తాడని. ఇప్పుడు చూడు నిన్ను చీకొట్టి నాతో వస్తున్నాడు. జీవితంలో ఇంక ఎప్పుడూ కూడా నా బావని I mean Raj జోలికి రావద్దు. నాకు రాజ్కి పెళ్ళైపోవడం ఖాయం, నువ్వు పెళ్ళైన అమ్మాయిలాగా ఉండిపోవడం ఖాయం అని చెప్పి రాజుని తీసుకుని వెళ్ళిపోతూ ఉంటే ఒక్క నిమిషం అని చెప్పి అంటుంది ఇక శ్వేత. శ్వేత అప్పుడే వస్తుంది. శ్వేతను చూసి ఒక్కసారిగా గుండె జారిపోతుంది యామినికి. ఏంటి ఎవరు అని చెప్పి రాజ్ చూడగానే, రాజ్ నేను శ్వేతని, నీ బెస్ట్ ఫ్రెండ్ని అనగానే రాజ్ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. ఏంటి కళావతి గారు మిమ్మల్ని మోసం చేసి పెళ్లి చేసుకుని కూడా పెళ్లి కాలేదన్నట్టుగా మీతో నటించిందని మీరు అందరూ కూడా అనుకుంటున్నారు కదా, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు నిజమే కావ్యకి పెళ్ళయిందని, కానీ భర్త అనేవాడు ఎవరు అనేది తెలియదు కదా, కానీ ఆ విషయం నాకు తెలుసు, ఆ భర్త అనేవాడిని నేను చూపిస్తాను అని చెప్పి అనగానే ఇక యామినికి ఇటు కావ్యకి లోపల భయం వేస్తూ ఉంటుంది. ఒక వైపు యామిని అయితే రాజుకి నిజం చెప్పడానికే ఈ శ్వేత వచ్చిందని అర్థం చేసుకుంటుంది. వెంటనే మాకు ఎవరైతే ఏమీ అవసరం లేదు, పదబావ వెళ్ళిపోదాం అనగానే, ఆపు యామిని, నాకు శ్వేత చాలా బెస్ట్ ఫ్రెండ్ అంట కదా, తను చెప్పేది నేను వినాలి, చెప్పు శ్వేత తన భర్త ఎవరు అనగానే ఒకే ఒక్కసారి కావ్య వంక చూస్తూ ఉంటుంది శ్వేత. శ్వేత వంక చూస్తూ వద్దు అని చెప్పి తల అడు తల తిప్పుతూ ఉంటుంది. ఆపు, మనం అనుకున్నాం కదా, ఇప్పుడు గనక నిజం చెప్పకపోతే ఎప్పటికీ దూరం అయిపోతాడు రాజ్ అని చెప్పి వెంటనే రా రాజ్, నీకు కళావతి గారి భర్తను చూపిస్తాను, అలాగే నీకు ఒక క్లారిటీ కూడా వస్తుంది అని చెప్పి లోపలికి తీసుకొని వెళ్తుంది. వద్దు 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 అని చెప్పి కావ్య అంటూ ఉంటే ఒక్కసారిగా అద్దం దగ్గర తీసుకెళ్ళి అదిగో ఆ అద్దంలో ఉన్న వ్యక్తే కళావతి భర్త అని చెప్పి అనగానే ఒక్కసారిగా రాజ్ షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నావు శ్వేత అనగానే, అవును రాజ్, ఈ ఫోటో చూడు, నువ్వు నేను ఎంత బెస్ట్ ఫ్రెండ్సో నీకే అర్థమవుతుంది అనగానే రాజ్ అలాగే శ్వేత ఇద్దరు కలిసి తిరిగి కలిసి ఉన్న ఫొటోసు, తన భర్తతో తనకు డైవర్స్ ఇప్పించినవి, అలాగే తనని ఆదుకున్నవి అన్నీ కూడా చూపిస్తుంది. అదంతా చూస్తాడు. శ్వేత, నీ బెస్ట్ ఫ్రెండ్ని, నేను నీకు అబద్ధం చెప్పట్లేదు, నువ్వు కళావతికి పెళ్లి చేసుకున్న భర్తవి, నువ్వు గతం మర్చిపోయావు, ఆ గతాన్ని తను గుర్తు చేయాలని చూస్తున్నా కానీ నీకేదో అవుతుందని తను నీతో పాటు ఫ్రెండ్లీగా ఉంటుంది తప్పించి తను నీ భార్య అని చెప్పి శ్వేత అయితే నిజాలు చెప్తుంది. ఆ మాటకి రాజ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. నిజంగానా శ్వేత, నిజంగానా నేను నాకు కళావతి భార్యనా, నన్ను మరి నా నేనెవరో తెలియనట్టుగా నా దగ్గర ఉంటే నేను తెలుసుకోలేకపోయాను, నా గతంలో నాకు కళావతికి భార్యాభర్తల సంబంధమే ఉందా అని చెప్పి ఇక లోపల పొంగిపోతూ ఉంటాడు. చూడండి చూడు రాజ్, ఈ విషయం ఇక బయట ఎవరికి తెలిసినా తెలియకపోయినా నీ మనసుకు తెలియాలనే నిజం చెప్పాను. ఇది ఎక్కువ ఆలోచించద్దు. గతం గుర్తు తెచ్చుకుంటే నీకు గతంలో నీ గతం అంతా గుర్తుకు వస్తుంది. కానీ కావ్య మోసం చేయలేదు. కావ్య నీ గురించి ఆలోచన చేస్తుంది. నీ భార్య కావ్య ఆ యామిని నిన్ను మోసం చేస్తుంది. యామిని చాలా చాలా ఘోరంగా నిన్ను ఇక బాధ పెట్టింది. కాలేజ్ డేస్ అప్పుడు నిన్ను చాలా బాధ పెట్టింది. తనతో నీతో ఎవరైనా క్లోజ్గా మాట్లాడితే చాలు తనని హింస పెట్టేది. తన క్యారెక్టర్ అలాంటిది. అసలు నువ్వు ఇక యామినికి బావే కాదు, నువ్వు దుగ్గిరాల వారసుడివి, స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ ఎండీవి అనగానే ఒక్కసారిగా రాజ్ స్వరాజ్ అనే సంతకం పెట్టిన విషయం, కావ్య పెట్టించుకున్న విషయం గుర్తుకొస్తుంది. దుగ్గిరాల నిలయం అనగానే దుగ్గిరాల నిలయంలో అడుగుపెట్టిన విషయం గుర్తుకొస్తుంది. ఇక రాజ్కి ఇక మీ అమ్మగారు నాన్నగారు అపర్ణ సుభాష్, అపర్ణ ఆ రోజు గుడిలో నీకు బర్త్డే చేసి కేక్ కట్ చేయించిన స్వయాన ఆవిడెవరో కాదు నీ కన్న తల్లి అని చెప్పి శ్వేత అయితే రాజ్కి అన్ని విషయాలు చెప్ ఇక అన్నీ కూడా చెప్పేస్తూ ఉంటుంది.
ఒక్కొక్క విషయం ఒక్కొక్క మాట రాజ్ చెప్ వింటూ ఒక్కొక్కసారి ఆ విషయాలన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. కావ్య తన భార్య అన్న సంగతి తెలుసుకొని చాలా సంతోషపడతాడు. ఇక బయటికి రాగానే ఇక శ్వేత, ఇక కావ్య, అటు యామిని అందరూ కూడా రాజు వంక చూస్తూ ఉంటారు. రాజు అయితే ఏమి మాట్లాడు, సైలెంట్గా అలాగే నుంచొని ఉంటాడు. పద బావా పద, ఇప్పుడు మనకి ఇక్కడ జరిగిన అవమానం చాలు. ఈ కావ్య నిన్ను మోసం చేస్తుంది. నిన్ను ప్రేమించి ఇక పెళ్లి చేసుకుందామని నన్ను నన్ను పక్కన పెట్టేసి ఈ కావ్య దగ్గరికి వచ్చావు. ఇప్పుడు ఆ కావ్య నలుగురిలో నిన్ను ఎంత ఘోరంగా అవమానించింది, తను నీతో పాటు ఉంటూనే నిన్ను మోసం చేసింది అని చెప్పి యామిని అంటూ ఉంటే ఇక ఒక్కసారిగా రాజ్ అయితే ఏం మాట్లాడుతున్నావు? కళావతి నన్ను మోసం చేయడం ఏంటి? నన్ను మోసం చేయలేదు, తను ఉన్న నిజం దాచింది. తనకి పెళ్ళైంది, అయితే ఏమైంది? తనతో పాటు ఇక నేను కూడా క్లోజ్గానే ఉన్నాను కదా, అలా అని చెప్పి కళావతిని నేను మోసం చేశానా? అలాంటివేమీ కాదు, ఈ ఫంక్షన్ ఉండాల్సిందే, ఇక్కడ నేను ఉండి తీరుతాను అని చెప్పి రాజు అయితే ఇక యామిని బండారం తెలుసుకొని ఇక యామినికి దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతూ ఉంటాడు రాజు అయితే. ఇక యామినికి ఏమీ అర్థం కాదు. ఏంటి రాజ్కి ఈ శ్వేత ఏం చెప్పింది? ఇక్కడే ఉంటానంటున్నాడు, అది కూడా ఇక కావ్య గురించి తెలిసినా కూడా ఇక్కడే ఉంటానంటున్నాడు. అసలు ఏం చేయబోతున్నాడు? ఏది ఏమైనా రాజుని కానీ కావ్యని కానీ నా మాటకి ఎదురొస్తే ఎవరినైనా చంపేస్తాను అని చెప్పి ఇక తన ప్లాన్లో తను ఉంటుంది. రాజ్ ఇక తన ప్లాన్ గురించి తెలుసుకుంటాడు. అందుకోసమే సైలెంట్గా అక్కడే ఉంటూ ఇక యామినికి బుద్ధి చెప్పాలని నిర్ణయం తీసుకుంటాడు. ఇక ఫంక్షన్ అవుతూ ఉంటుంది. ఇక అందరూ చాలా హ్యాపీ మూడ్లో ఉంటారు. ఇక కావ్య చాలా హ్యాపీగా రాజు వంక చూస్తూ ఉంటుంది. అతనికి గతం గుర్తు రావాలి భగవంతుడా, ఆయనకి గతం గుర్తు రావాలి, ఇక ఆయన అందరినీ గుర్తుపట్టి నాతో పాటు ఇంటికి రావాలి అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటుంది. ఇక వెనక నుంచి రాజు వెళ్ళి ఒక్కసారిగా కావ్య కళ్ళు పట్టుకుంటాడు. కళ్ళు మూసి, కళావతి గారు మీ గురించి నాకు చాలా పెద్ద విషయమే తెలిసింది, రండి మీతో కొంచెం మాట్లాడాలి అనగానే ఇక వెంటనే కావ్య కళ్ళు తెరిచి, ఏంటండి ఏంటి మీకేం నిజం తెలిసింది అనగానే, మీరు నా దగ్గర ఇన్ని పెద్ద విషయాలు దాచిపెట్టారా? మీరు నన్ను ఇంత మోసం చేస్తారని అస్సలు ఊహించలేదు అనగానే ఒక్కసారిగా కావ్య ఏంటండి అది అనగానే అది అది అని చెప్పి రాజ్ చెప్తూ ఉండగానే ఇక శ్వేత ఒక దూరం నుంచి రాజ్ కావ్య ఇద్దరినీ చూసి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక యామిని వెంటనే కూడా అంటే నాకు అర్థమైంది, ఈ కావ్యని ఇక రాజ్ ఇష్టపడుతున్నాడు, ప్రేమిస్తున్నాడు, పెళ్లి కూడా చేసుకుంటానని ప్రపోజ్ చేయడానికే ఈ ఫ్లవర్ వాస్ తీసుకుని వచ్చినట్టున్నాడు. ఇక రాజ్ కానీ కావ్య కానీ బ్రతకడానికి వీల్లేదు, వీళ్ళిద్దరినీ చంపేస్తే గనక నా పగ చల్లారుతుంది, నాకు దక్కకపోయినా పర్వాలేదు వేరొకరు దక్కకూడదని చెప్పి దూరం నుంచి ఇక రివాల్వర్ అయితే గురిపెడుతుంది. ఇక ఫస్ట్ అయితే కావ్యని చంపేద్దామని ప్లాన్ చేసి కావ్యకి గురి పెడుతూ ఉంటుంది. దూరం నుంచి రాజు అయితే ఇక కావ్యతో మాట్లాడుతూ ఒక్కసారిగా ఇక బుల్లెట్ పేలగానే ఒక్కసారిగా పక్కకి లాగేస్తాడు కావ్యని. ఇక కావ్యకి ఇక ప్రమాదం నుంచి దాటిస్తాడు. దాటించిన మరుక్షణం కావ్య ఒక్కసారిగా కింద పడిపోబోతూ ఉంటే కావ్యని ఇక కాపాడడం కోసం కింద పడి కావ్యని లేపి పైకి కూర్చోపెడతాడు. ఒక్కసారిగా ఇక ఎక్కడి నుంచి బుల్లెట్ గాయం బుల్లెట్ సౌండ్ వచ్చిందానని అందరూ వెనక్కి తిరిగి చూడగానే యామిని యామినిని చూసి ఇక రాజు ఫాస్ట్గా వచ్చి చంప చెల్లు మనిపిస్తాడు. ఇక చేతిలో ఉన్న రివాల్వర్ తీసుకుంటాడు. ఏంటి ఏమనుకుంటున్నావు నీ గురించి? నువ్వు కళావతిని చంపేద్దామని ప్లాన్ చేసావు కదా, అందుకే కదా ఇక్కడికి వచ్చావు. అందుకే ఇప్పుడు వరకు నా గతం తెలిసినా నా కా నా భార్య కళావతి అని తెలిసినా సైలెంట్గా ఎందుకు ఊరుకున్నానో తెలుసా? నువ్వు ఏ అఘాయిత్యం తలపెట్టావా అని వెయిట్ చేస్తూ చూశాను. అంటే కావ్యని చంపేద్దామని ప్లాన్ చేసావన్నమాట. ఒకసారి ఆల్రెడీ కళావతిని చంపాలని చూసావు, కానీ కళావతి నేను బ్రతికాం. ఇప్పుడు కూడా చంపాలని ప్లాన్ చేసావు. నువ్వు నీది ఒక ప్రేమేనా, నువ్వు ఒక మనిషివేనా అని చెప్పి ఇక చంపలు రెండు వాయించి అక్కడికక్కడే ఇక అందరి ముందు రాజు అయితే ఆ యామినిని అరెస్ట్ చేయిస్తాడు. కావ్య ఒక్కసారిగా ఏమండి అని చెప్పి అనగానే కళావతి కళావతి నీకేమీ జరగలేదు కదా, నీ గురించి నేను నాకు ముందే తెలిసిపోయింది కళావతి. నేను ఈ రిసార్ట్స్కి వచ్చిన మరుక్షణం ఇక్కడ ఉన్న మనుషులను చూశాను, నీలో ఉన్న ప్రేమను చూశాను. నువ్వు నాకు ఖచ్చితంగా నా మనిషివని నా అంతరాత్మ నాకు చెప్తూనే ఉంది. అందుకే నేను గతం గుర్తు లేకపోయినా నీకు ప్రపోజ్ చేద్దామని ఇక్కడికి వచ్చాను. కానీ నాకు ఇప్పుడు అర్థమైంది, శ్వేత మొత్తం చెప్పింది. నువ్వు నేను ఇద్దరం భార్యాభర్తలమని మన జీవితంలో మనకు జరిగిన విషయాలన్నీ గుర్తు చేసింది. నాకు మొత్తం గతం గుర్తుకు వచ్చింది కళావతి అని చెప్పి కళ్ళ వెంట నీళ్లు పెట్టుకొని కావ్యని అందరి ముందు హక్ చేసుకొని నుదురు మీద ముద్దు పెడతాడు. ఇక అది చూసి తట్టుకోలేక యామిని అయితే ఇక రగిలిపోతూ మిమ్మల్ని బ్రతకనివ్వను బ్రతకనివ్వను అంటూ ఉంటే ఇక అప్పు అప్పుడే ఇక పోలీసుగా వచ్చి రెండు చేతులకి సంకెళ్ళు వేసి, నడు, నువ్వు బ్రతకనివ్వకపోవడం ఏంటి, ఇక నీ జీవితాంతం నువ్వు జైల్లో చిప్పకూడు తినడమే అని చెప్పి ఇక యామినిని అరెస్ట్ చేస్తుంది ఇక అప్పు అయితే. మొత్తానికైతే ఇక రాజ్ కావ్య ఇద్దరు కూడా హ్యాపీగా అక్కడి నుంచి ఇక దుగ్గిరాల ఇంటికైతే వచ్చేస్తారు. రుద్రాణి ఇక కావ్యని రాజుని చూసి షాక్ అయిపోతుంది. అంటే మొత్తం మీద ఇక రాజ్ బ్రతికే ఉన్నాడన్నమాట, ఇంటికి కూడా వచ్చేసాడు. నేను ఇక ఏం చెయ్యాలి, నా లైఫ్లో ఎప్పుడు ఒక్కసారి కూడా గెలవకుండా ఇలానే ఓడిపోతూ ఉంటానా అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగా జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you.